హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VCooks17. ఇవాల్టి రెసిపీలో నేను రాఖీ పూర్ణిమ, రక్షాబంధన్ రాబోతోంది కదండి, అందుకోసం అని చెప్పేసి బాదాం పూరి చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ బాగా నచ్చుతుందండి. పొరలు పొరలుగా వస్తుందన్నమాట, లోపలి వరకు జీరా చాలా బాగా వెళ్తుంది. ఈ రాఖీ పౌర్ణమికి మీరు కూడా తప్పకుండా ట్రై చేసేసేయండి. ఒకటి ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి, లోపలి వరకు ఎంత బాగా జీరా వెళ్ళిందని. బాగా పీల్చుకుంటాయండి, బాగుంటాయి. చాలా ఈజీ కూడా అండి ఈ స్వీట్ చేసుకోవడము, తొందరగా కూడా అయిపోతుంది. ప్రిపరేషన్ని చూద్దాం రండి. ఈ విధంగా ఒక కప్ తీసుకొని 15 బాదాములు తీసుకొని వేడి నీటిలో నానబెట్టుకోవాలండి. 2-3 గంటల సేపు మీరు బాగా నానబెట్టుకున్నారనుకోండి, మీకు పేస్ట్ చేసుకునేటప్పుడు బాగా ఫైన్ పేస్ట్ వస్తుంది. ఏదైనా ఒక కప్ మెజర్మెంట్గా పెట్టేసుకోండి. ఈ విధంగా మైదా తీసుకొని 1.5 కప్పు వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. 1.5 కప్పు మైదా తీసుకొని జల్లించేసుకోవాలి. జల్లించుకున్న తర్వాత చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోకూడదు. కొంచెం టేస్ట్ని ఎన్హాన్స్ చేయడం కోసం పావు స్పూన్ పసుపు కానీ లేదా ఫుడ్ కలర్ని కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ పసుపుని వేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మనం చిరోటి రవ్వ అంటారు కదండి, లేదా పేనీ రవ్వ, అది 2 స్పూన్లు వేసుకొని కలుపుకోవాలి. అది ఉంటే అది వేసుకోండి, లేదంటే 2 స్పూన్ల బొంబాయి రవ్వ అంటాం కదండి, సూజీ అంటారు, దానితో పాటు 1 స్పూన్ చక్కెరను వేసుకొని మిక్సీకి పట్టుకొని ఫైన్ పౌడర్గా చేసుకొని కొంచెం వంట సోడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత 1.5 కప్పు మైదాకి 2 పెద్ద స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యిని మాత్రమే వాడండి ఇక్కడ, బాగుంటుందండి టేస్ట్. నెయ్యి మొత్తం బాగా పట్టేలాగా నలుపుతూ కలిపేసుకోండి. మీరు కరిగించైనా వేసుకోవచ్చు, అలా అయినా వేసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం లేదండి. ఈ విధంగా రబ్ చేస్తూ ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఇట్లా చేతిలో కొంచెం పిండి తీసుకొని ఇట్లా బైండింగ్ లాగా వచ్చిందనుకోండి సరిపోయినట్లే, లేదంటే మరి కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఒక 2-3 గంటలు బాగా నానిన తర్వాత వీటికి మొత్తం పొట్టు తీసేసి మిక్సీకి పట్టుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ మాత్రమే నానబెట్టాను. అన్నింటికి పొట్టు తీసేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సర్ జార్ని తీసుకొని మనం ఇందులో ఏమంటే 2 స్పూన్ల పంచదార వేసి కొంచెం యాలకులు వేసి పొడి చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అదే మిక్సీలో పొట్టు తీసిన బాదాంలు కొంచెం పాలు కానీ నీళ్లు కానీ వేసుకుంటూ మనం ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. అందుకే అండి చెప్పాను 2-3 అవర్స్ నానబెట్టుకోండి అని. ఇక్కడ నేను హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాను, దానివల్ల 2 సార్లుగా మిక్సీకి పట్టుకోవాల్సి వచ్చింది. ఏమంటే ఎక్కడే కానీ రవ్వ రవ్వగా ఉండకూడదు, ఫైన్ పేస్ట్ అవ్వాలి, మనకు పిండిలో బాగా కలిసిపోవాలన్నమాట.
బాదం పేస్ట్ వేయకుండా కూడా చేసుకోవచ్చండి పాలు కలుపుతూ. ఇది వేస్తే ఏంటంటే మరింత టేస్ట్ అనమాట. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న బాదం పాలు ఉన్నాయి కదా, అది కొంచెం కొంచెం కలుపుకుంటూ ఫస్ట్ అవి మాత్రమే వేసుకోవాలండి. తర్వాత అవసరమైతేనే పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా బాగా మెత్తగా కలిపేసుకోవాలి. ఇది శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా కొంతమంది చాలా స్వీట్లు చేసి పెడుతూ ఉంటారండి. అలా ఈ స్వీట్ని కూడా చేయొచ్చు, రాఖీ పౌర్ణమికి కాదు. ఇంకా రాబోతున్నదంతా పండగల మాసమే కదండి. కృష్ణాష్టమి రాబోతోంది. మీ ఏదో ఒక పండగకి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా మెత్తగా నలుపుతూ 3-4 నిమిషాల పాటు ఒత్తుకోవాలి. బాగా ఒత్తుకున్న తర్వాత ఎక్కువసేపు నానబెట్టకూడదండి దీన్ని, 15 నుంచి 20 నిమిషాలు నానబెట్టాలంతే. మనం మిగిలిన పనులు చేసుకునే లోపు ఇది నానిపోతుంది. కొంచెం నెయ్యి రాసేసుకొని చేతులకి బాగా మెత్తగా కలుపుకొనేసి ఏదైనా మూత కానీ గిన్నె కానీ పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి. 15-20 మినిట్స్ లోపల మనం పాకము మిగతా ప్రిపరేషన్ అంతా రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక కప్పు చక్కెరని తీసుకున్నాను, 1.5 కప్ మైదాకి. కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఒక 2 స్పూన్లు తగ్గించుకోవచ్చు. ఇక్కడ నేను వేసిన క్వాంటిటీ ఏంటంటే కొంచెం బాగా స్వీట్ వస్తుందండి, కరెక్ట్గా సరిపోతుంది. యాలకులు చక్కెర పొడి కొట్టి పెట్టాను కదండి, అది కూడా వేసేసాను. ఒక కప్పు వాటర్ వేసి ఓ తీగ పాకం పట్టుకోవాలి అంతే అండి. చక్కెర పాకాన్ని, ముదురు పాకం రాకూడదు. చూడండి, కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉండాలంతే అండి. ఆ విధంగా అట్లా జిగురు జిగురుగా రావాలి అంతే. ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక 2 చుక్కల నిమ్మరసాన్ని మాత్రం కలపాలి అంతే. నిమ్మరసం వేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఏమంటే కొంచెం తెల్లగా బాగా నీట్గా వస్తుందన్నమాట మనకి పాకం అనేది. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనం చిన్న పూరీలుగా ప్రెస్ చేసుకోవాలండి. ఆ పీటకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసేసుకున్నాం అనుకోండి, రుద్దుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే వీడియో లైక్ చేస్తే నాకు కూడా కొంచెం మరిన్ని వీడియోలు చేయడానికి కొంచెం మోటివేషన్గా ఉంటుందండి. This is my request అన్నమాట. ఈ విధంగా చిన్న చిన్న పూరీలుగా మనం రుద్దేసుకోవాలి.
మధ్యలో ఒక చుక్క నెయ్యి వేసుకొని కొంచెం నెయ్యి రాసి మడత పెట్టుకున్నామంటే నెయ్యి వాసన వస్తూ బాగుంటాయండి ఇవి. మనం తినేటప్పుడు నేతిలో కాల్చుకున్నట్టు ఉంటుంది మనకు. ఎక్కువ దీన్ని బలం ఉపయోగిస్తూ పెద్దగా రుద్దేసుకోకూడదండి, పై పైన మెల్లగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆ పొరలు అనేటివి కొంచెం కనిపిస్తూ ఉండాలి. మధ్యలో జీరా బాగా వెళ్ళడానికి బాగుంటుందన్నమాట, బాగా పీల్చుకుంటాయి. అప్పుడు కొంచెం మందంగా రుద్దేసుకోవడమే అండి. చూడండి, ఇంత మందం ఉండాలి. ఆ పొరలు ఊడిపోకుండా ఉండడం కోసం కాల్చేటప్పుడు ఒక లవంగాన్ని ఈ విధంగా గుచ్చేసి పెట్టుకున్నారనుకోండి బాగుంటుంది. లేదా మీరు ఫోర్క్తో అయినా కొంచెం కొంచెం అక్కడక్కడ ఘాట్లు పెట్టేసుకోవచ్చు ఒకవైపు. అంతే అండి. ఇదే విధంగా అన్ని పూరీల్ని మనం కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని మడత పెట్టుకొని లవంగం పెట్టాలి లాస్ట్లో. అన్నీ ఆ విధంగా రెడీ చేసేసుకోవడమే అండి. ఒక్కసారి ఈ స్వీట్ చేస్తే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి మీ ఇంట్లో వాళ్ళు, అంత బాగుంటుంది. ఎందుకంటే మనం ఇందులో నెయ్యి వేసాము, బాదాం పేస్ట్ వేసాము. అంతే అండి. అన్నిటినీ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఇంకా కాల్చుకోవడమే అండి. నూనె ఏంటంటే ఎక్కువగా కాలిపోయి ఉండకూడదండి, మధ్యస్థంగా ఉండాలి. మోడరేట్గా ఉన్నప్పుడు మనం మన నూనెను బట్టి ఎన్ని కాలుతాయి అనేసి మనం పెద్ద పెనం పెట్టి ఎక్కువ నూనె వేసామనుకోండి ఒక 5-6 వేసుకోవచ్చు. ఈ విధంగా గుండుగా ఉండే పెనాల్లో అయితే 2-3 మాత్రమే పడతాయండి. మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ పెట్టేసుకొని బాగా కాల్చుకోవాలి. మనం కొంచెం సోడా వేసాం కాబట్టి బాగా పొంగుతూ బాగా వస్తాయండి ఇవి. అంతే అండి. ఈ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకొని వాటిని కొంచెం వేడిగా ఉన్న జీరా పాకంలో వేయాలండి. ఎందుకంటే చల్లగా ఉన్నిందనుకోండి లోపలి వరకు వెళ్ళదండి అది పాకం అనేది. ఇన్ కేస్ మీకు పాకము గట్టిగా అయిపోయింది అనుకోండి, మరి కొంచెం నీళ్లు వేసుకొని ఒకసారి పొంగులాగా పొంగబెట్టుకొని తీగ పాకంలాగా చేసుకోవాలండి మీరు. లేదా పాకం చాలా దగ్గరికి వచ్చేసి ముదురు పాకం అయిపోయింది అనుకోండి, మీరు అవి వేసినప్పుడు లోపలి వరకు వెళ్లకుండా పై పైన మాత్రమే చక్కెర తేలుతూ ఉండిపోతాయి. అందుకోసం ఈ విషయం గుర్తుపెట్టుకోండి మీరు కాల్చేటప్పుడు, ఇన్ కేస్ మీకు అలా అయిపోతే అన్నమాట. అంతే అండి. అదేవిధంగా అన్నిటినీ కాల్చేసుకొని కొంచెం వేడిగా ఉన్న పాకంలో వేసేసుకోవాలి. మీరు తక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఒక నిమిషం కంటే ఎక్కువసేపు పెట్టకండి, అలా వేసిందే ఒక నిమిషం తర్వాత తీసేసుకోవచ్చు. బాగా స్వీట్ తినే వాళ్ళైతే ఒక వాయి కాల్చేంత వరకు అందులోనే ఉంచి తీసి పక్కన ఉంచుకోవచ్చండి.
అంతే అండి, ఎంతో ఈజీగా ఉండే ఈ బాదాం పూరీలు మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thanks for watching అండి. Take care, bye.